ఒకసారి ఇటు చూడండి అన్న, ఒకసారి ఇటు చూడండి అన్న, దండేస్తూ ఇటు చూడండి.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, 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 జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మరి బాబు జగజ్జీవన్ రామ్ గారిది వర్ధంతి సందర్భంగా 38వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకి మరి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరినీ నివాళులు అర్పిస్తూ, ఎందుకంటే ఈ రోజు వరకు ఆయన గుర్తుపెట్టుకున్నాము అని అంటే దళితుల పక్షాన ఎప్పుడూ మేము మాట్లాడతాము అని చెప్పి ఇప్పుడు వరకు చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా ఎక్కువగా మినిస్ట్రీ అంటే సెంట్రల్ మినిస్ట్రీ చేసిన వ్యక్తి మా బాబు జగజ్జీవన్ రామ్ గారు. అందుకోసం ఈ రోజు వరకు గుర్తుపెట్టుకొని ఆయన ఆశయాలు ముందుకు తీసుకువెళ్ళడానికి ఏ విధంగా మరి దళితులను అందరినీ సమానంగా చూడాలి, ఎవరిని కించపరచకూడదు, ఎవరిని వివేచించకూడదు అనే ఉద్దేశంతోనే మరి ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉంటే దాంట్లో కూడా బాబు జగజ్జీవన్ రావు గారు ఆయన కూడా ఆయన బాటలో ఆయన ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్తూ ఆయన్ని ఇంప్రెస్ అయ్యే విధంగా, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే జగజ్జీవన్ రామ్ గారు మరి కుండలు దళితుల కోసం వేరేగా పెట్టినప్పుడు ఆయన ఆ కుండ పగలగొడుతూ ఉంటూ ఆ ప్రిన్సిపల్కి ఏ సంకేతం ఇచ్చారంటే మేమందరం సమానమే, అందరికీ ఒకే విధంగా చూడాలి అని చెప్పి ఏ విధంగా సంకేతం ఇచ్చారో అదేవిధంగా కూడా మరి ఇంప్రెస్ అయిన తర్వాత దాన్ని అందరినీ కలిపి కట్టుగా ఒకేసారి చూసి ఈ రోజు వరకు మనం ఆయన గుర్తుపెట్టుకొని ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ మరి అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆ ఏ విధంగా మరి రాష్ట్రానికి ఈ దేశానికి ఏ విధంగా ఉన్నారో అని చెప్పి, ఎందుకంటే ఆయన లేబర్ మినిస్టర్గా చేశారు, అలాగే మరి మీరు చూసుకుంటే రోడ్డు రవాణా శాఖ మినిస్టర్గా చేశారు, అన్ని విధాలుగా రైల్వే డిపార్ట్మెంట్ అన్ని విధాలుగా ఏ విధంలో అయినా ఒక దళితుడు ఏ విధంగా ఉండకూడదు అని చెప్పి మరి ఏ విధంగా ఈ దేశానికి మరి ఎంత చక్కగా ఉండాలి, అందరూ మనం ఒకటే అని చెప్పి ఏ విధంగా సంకేతం ఇవ్వాలని చెప్పి ఆయన చూపించారు. ఇప్పుడు దాకా చరిత్రలో కూడా ఎప్పుడు కూడా అంత మినిస్ట్రీ చేసినట్టుగా అంత ఎక్కువ స్పాన్లో మినిస్ట్రీ చేసినట్టుగా ఎవరు లేరు, ఆయన ఒక్కరే ఉన్నారు. మరి ఆయన్ని ఈరోజు మేము అందరం కలిసికట్టుగా నివాళులు అర్పించుకుంటూ ఆయన్ని స్మరించుకుంటూ ఇంకా మరి ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి చేస్తాము.